ఆల్రెడీ ఎంపీగా అనౌన్స్ చేశారు కదా, చిత్తూరు ఎంపీగా నారాయణ స్వామిని, అట్లాగే రెడ్డప్పని తీసుకొచ్చి జీడినెల్లూరుకి వేశారు.
హ్మ్. అవును. ఆ! హ్మ్. అవును. మళ్ళీ మార్చేసారు.
అయితే ఇద్దరు కూడా ఎవరికాళ్ళు నాకు అది కష్టం, నాకు ఇది కష్టం అని వీళ్ళిద్దరూ ఫీల్ అవుతూ ఉంటే వీళ్ళిద్దరికి గురువు గారు ఎవరు?
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్దిరెడ్డి. హ్మ్.
అది గెలిపించుకునే బాధ్యత నాకు, అదే సీట్లు ఇచ్చేసేయమని చెప్పి jagan అడిగితే jagan దానికి అంగీకరించాడు అన్నటువంటిది ఇప్పుడు ప్రస్తుతం వినబడుతున్నది.
హ్మ్. అంటే పెద్దిరెడ్డి గారు మొత్తం మార్పులు చేర్పులు ఫైనల్ అయింది కూడా చేస్తున్నారేమో. సత్యవేడు, తిరుపతి కూడా అలాగే మార్చారు సేమ్. ఇక్కడ కూడా సేమ్ మార్చారు.
అంటే సత్యవేడు తిరుపతి ఆయన ఆలోచన కాదు, వీళ్ళు తీసుకున్నటువంటిది, అంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం.
హ్మ్. అదే.
ఎందుకంటే ఆ ఆదిమూలం అటు పక్కకి తెలుగుదేశంతో టచ్లో ఉన్నాడని తెలుసు కాబట్టి అలాగని తీసేస్తే అది రచ్చ చేస్తారు కాబట్టి ఆయన ఎంపీకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను తెలుగుదేశం వైపుకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి యథాతథంగా పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా పెద్దిరెడ్డి అనుచరుని తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. ఆహ్, సత్యవేడు. హ్మ్.
వాస్తవంగా ఆదిమూలం కూడా పెద్దిరెడ్డి అనుచరుడు ఒకప్పుడు, తను తెలుగుదేశంతో టచ్లో ఉన్నాడు అన్నటువంటి విషయం వెలుగులోకి వచ్చాకనే తీసేయడానికి వచ్చేటప్పటికి ఈ సమస్య వస్తుందని ఆగారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది జరిగింది
ఏ అంటే ఆ ఏరియా అంతా ఏదైనా ఇంకా పెద్దిరెడ్డి గారి అండర్‌లోనే ఉంటది.
కొంతవరకు ఉంటుంది.
ఆ ఆయనని. బుట్టా రేణుకి ఎట్టకేలకు అవకాశం వచ్చిందని అనుకోవాలా? అంటే ఎమ్మెల్యే ఒక రకంగా ఎంపీ అభ్యర్థిగా ఇస్తారేమో అక్కడే అనుకున్నారు. ఇంతకుముందు కూడా అదే కదా ఆమె అడిగింది.
ఎంపీగా చేసింది, పార్టీ మారింది, తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది, సిట్టింగ్గా ఉండగానే వెళ్ళింది.
అవును. హ్మ్. అవును.
ఆ తర్వాత అక్కడ అవ్వలేదు, మళ్ళీ ఆవిడకి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ఒక ఎత్తు.
హ్మ్. ఈ హ్మ్.
కాకపోతే ధనవంతురాలు, స్కూల్ ఏదో ఉంది కదా హైదరాబాద్లో, డబ్బులకు లోటు లేదు, ఆ ఏరియాలో క్యాస్ట్ ఈక్వేషన్ ఉంది, పద్మశాలీలు తెలుగుదేశం పార్టీలో పద్మశాలీల సామాజిక వర్గానికి సంబంధించి ఆవిడ పంచుమర్తి అనురాధ, ఇటు వీళ్ళు ఈ మధ్యన గంజి చిరంజీవిని చేర్చుకున్న తర్వాత ఒకటి, ఇప్పుడు ఇంకొకటి పద్మశాలీలకు ఇచ్చినట్టయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. మంగళగిరి. హ్మ్. హ్మ్.
అంటే పద్మశాలి సామాజిక వర్గాల్లో బలంగా ఒకటి, అంటే ఈయన.
హ్మ్.